ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యై నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం త్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతి మాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుతి భోగించి అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొక్కెద పాదములంటి అన్నవయల్ పుదువై ఆండాళ్ రంగర్క పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసైయాళ్ పాడి கொடுத்தாள் நற்பா மாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கட வர்க்கன்றை விதி என்ன விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கூ. ఆండాళ్ తిరువడిగళే శరణం. ధనుర్మాసము ఆండాళ్ తల్లి ధనుర్మాస వ్రత కథ, ఆండాళ్ తల్లి చేసినటువంటి కాత్యాయని వ్రత ఫలితము, ఈ రెండూ కూడా మనం ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎవరి ఆండాళ్ తల్లి అంటే అర్చావతార వైభవంతో అసాధారణంగా మనల్ని ఉద్ధరించడానికి జన్మించినటువంటి, అవతారం దాల్చినటువంటి భూదేవియే సాక్షాత్ ఆండాళ్ తల్లి.
క్రిష్ అంటే అపరిమితమైనటువంటి, నా అంటే ఆనందం, కృష్ణ అంటే అపరిమితమైనటువంటి ఆనందం, అపరిచ్ఛిన్నమైనటువంటి విషయాన్ని అదే పరబ్రహ్మ స్వరూపం. కృష్ణుణ్ణి మేల్కొల్పి ఆ కృష్ణునితో తన సఖులని గోపికలుగా ఎంచి తాను ఆచరించిన వ్రతాన్ని మనకు చెప్పినటువంటి మేటి తల్లి మన ఆండాళ్ తల్లి. ఆండాళ్ సకల వేదసారాన్ని, సకల ఉపనిషద్ రహస్యాలన్నీ కూడా నిక్షిప్తం చేసి ఒక ధ్వని ప్రధానమైనటువంటి ఈ బృహత్ ప్రబంధాన్ని మనకు అందించింది. ముప్పై పాసురాల్లో కూడా ఆమె ప్రతి రహస్యార్థాన్ని నిగూఢంగా చెప్పి మానవ జన్మలో ఎలా ఉండాలి, ఎలా మనం భగవంతుణ్ణి ఉపాసించాలి అని తన దాస్య భక్తి ద్వారా కృష్ణుని చేరి అలాగే ఆ దాస్య భక్తిని మనకి వివరించింది. అందుకనే మనం తిరుప్పావై ద్వారా దాస్య భక్తితో ఆ పరమాత్మని పట్టుకుని ఎలా ఈ భవసాగరాన్ని దాటాలో, కృష్ణుని కృపా కటాక్షాన్ని, భగవంతుని కృపా కటాక్షాన్ని ఎలా పొందాలో చెప్పినటువంటి రీతి ఈ తిరుప్పావై వ్రత కథ. అయితే తమిళ మూలంలో ఉండేటువంటి తిరుప్పావైని శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల వారు రసధునిగా ఆవిర్భావం చేశారు. అందుకని ఆండాళ్ తల్లి తాను వేసుకుని విడిచినటువంటి మాలలని స్వామికి కైంకర్యం చేసింది కాబట్టి ఈ ఆముక్త మాల్యద అనేటువంటి ఒక కటాక్ష ప్రసారం కలిగినటువంటి, కరుణా ప్రసారం కలిగినటువంటి సహృదయ భక్తులందరికీ కూడా ఈ తెలుగు సేత అయినటువంటి భావానువాదం చేసినటువంటి రసధుని స్నాన ఫలితము కలుగుగాక అని ఆశీర్వదించిన శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు ధన్యులు. రసధుని ఓలలాడే ఒక నౌకా చరిత్ర. రండి అందరూ ఈ నౌకలో కూర్చోండి. ఏమిటి ఈ నౌక అంటే, ఈ నౌకలో ఎవరైనా ఎక్కచ్చు, ఎవరైనా నౌకా విహారం చేయొచ్చు. అటువంటి భావగీతికా వెల్లువ ఈ తిరుప్పావై. విల్లిపుత్తూరు అనేటువంటి గ్రామం తమిళనాడులో పచ్చని పంట పొలాలతో హంసలతో చుట్టూ కూడా కూడుకొని ఉంది. అయితే విష్ణుచిత్తుడు అక్కడ చెంగల్వమాలలు కడుతూ స్వామివారికి ఆ మాలలు సమర్పించి వచ్చిన భక్తులకి అన్నపానాదులు చూస్తూ తన జీవన విధానాన్ని అతి పవిత్రంగా మలుచుకున్న విల్లిపుత్తూర్ ఆండాళ్ అంటారు. అందుకని ఆయన ఒకరోజు గొప్పులు తవ్వుతుంటే తులసీవనంలో ఉద్భవించినటువంటి అయోనిజ ఆండాళ్ తల్లి అల్లారుముద్దుగా పెంచుకొని, కోదై అంటే పూమాల కాబట్టి కోదై నెమ్మదిగా గోదాగా మారింది. ఈ ముప్పై రోజుల వ్రతంలో ఈ సూర్యుడు ధనుస్సు రాశిలో ధనురాశిలో ప్రవేశించి మళ్ళీ మకరంలోకి వెళ్లే వరకు చేసేటువంటి అతి పవిత్ర వ్రతమే ఈ తిరుప్పావై వ్రతం. అందుకనే కాబోలు మన రామానుజుల వారు ఆండాళ్ తల్లిని సోదరిగా భావించి, ఈ నిత్యానుసంధేయంగా భావించి ఈ తిరుప్పావైని తిరుప్పావై జీయర్గా లోకఖ్యాతి ఆర్జించారు. ఈ రకంగా రామానుజుల వారు అలాగే తదాది పదుగురు ఆళ్వాళ్ళలో చేరినటువంటి మన ఆండాళ్ తల్లి చేసిన ఈ కావ్యాన్ని, ఈ ప్రబంధాన్ని ఎవరైతే శ్రద్ధగా వింటారో, ఆచరిస్తారో, చూస్తారో వారందరికీ కూడా ఈ కలియుగంలో ఉండేటువంటి ఈతి బాధలు తొలగి ఎప్పటికీ భగవంతునితో సత్సంబంధాలు కలిగేటువంటి మార్గాన్ని చెప్పినటువంటి ఘనురాలు మన ఆండాళ్ తల్లి. ఈ పరాశర భట్టులు వారు నీలాదేవి యొక్క ప్రశంసతో ఈ తిరుప్పావై ప్రారంభమవుతుంది. యశోదాదేవి తమ్ముడైనటువంటి కుంభుని కుమార్తె నీల. ఎలా అయితే రాములు వారు శివధనుస్సును విరిచి సీతని పరిణయమాడారో స్వయంవరంలో, కృష్ణుడు ఏడు ఎద్దుల్ని ఒకేసారి చెండాడి మేనకోడలైనటువంటి నీలాదేవిని పరిణయమాడతాడు. అటువంటి నీలతో నిద్రిస్తున్న కృష్ణుణ్ణి మేల్కొల్పడమే ఆండాళ్ తల్లి యొక్క కర్తవ్యం. అసలు భగవంతుడికి నిద్ర ఏమిటి? మనది తామస నిద్ర, భగవంతునికి యోగ నిద్ర. కానీ మన యొక్క వినతిని వినిపించడానికి, మన యొక్క విన్నపాన్ని చెప్పడానికి మనం చేరేది భగవంతునికి చెంత. అటువంటి నీలాదేవి ప్రశంసతో పరాశర భట్టులు వారు, పైగా ఆండాళ్ తల్లి అంటుంది, పామాల పూమాల అంటుంది, పాడి కొడుతాళ్ సూడి కొడుతాళ్. పద్యాలతో పాడినటువంటి మాలని, ఆ ప్రబంధమాలని సూత్రం అనేటువంటి మధురంతో, మధుర భక్తితో బంధించి వాంగ్మాలికగా చేస్తుంది. పూమాలికని వాంగ్మాలిక, పూమాలిక, ఈ రకంగా ఆవిడ రెండు కన్ కలిపి వెంకటేశ్వర స్వామికి కైంకర్యంగా కావాలని కూడా ఆండాళ్ తల్లి కామదేవుని ప్రార్థిస్తారు. ఆ విషయాన్ని పరాశర భట్టుల వారు ఈ కావ్యంలో మొట్టమొదటిగా విన్నవిస్తారు. ఆ విషయాన్ని మనందరం కూడా తెలుసుకుని మనం కూడా భక్తిగా ఆ విషయాన్నే ఈ మూడో పాసురంలో ఆండాళ్ తల్లి వామనుని ప్రశంస, మనకి చెప్తుంది. ఆ ప్రసక్తి ఎందుకు తీసుకొచ్చారు అని గనక చూస్తే, వామనుడు ఇంతవాడంతలో పెద్దవాడయ్యాడని, భగవంతుడు ఏ రకంగా భక్తుణ్ణి పరీక్షిస్తాడో అనుగ్రహిస్తాడో ఆండాళ్ తల్లి మనకి విపులంగా విశదీకరించి చెప్తారు. ఓంగి ఉలగలంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம் பாவைக்கு சாற்றி நீராடினால் திங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலோடு கயலுகல பூங்குவளை போதில் பொறிவண்ட கண் படுப்ப தேங்காதே புக்கிருந்து சீத்தமுலை பற்றி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய். ఇంతవాడింతలో ఎంతకు పెరిగే, ఇంతవాడింతలో ఎంతకు పెరిగే, గుజ్జువాడంతలో కొండంత పెరిగే, వ్రేక పాదాల ముల్లోకాలు గొల్చే ఆ మహామగుని నామామృతం మాని మనమెల్ల తెలినీట మజ్జన మాడి, మనమెల్ల తెలినీట మజ్జన మాడి తులలేని నోము తొడగితి మేని నెల మూడు వానలు నిండుగా కురిసి ఒరగబండిన చేల చిరుమీలు బెరసి చెందొవలందు ఇందిందిర కోటి మధువును త్రెగద్రావి మత్తిల్లి సొలసి నిండైన పొదగుల నెరినొప్పు ఆలు కుండలు నిండ పాల్ కురిసెడి ఆలు పరమ సాధువులౌచు పరగెడియాలు కనుల పండువులౌచు కామధేనువులు కొట్టాల నిండుగా కొమరుప్పుచుండి ఈతి బాధలు లేక ఎల్ల జగమ్ము అలరదే మూడు పువ్వులారు కాయలుగా ఈతి బాధలు లేక ఎల్ల జగమ్ము అలరదే మూడు పువ్వులారు కాయలుగా చెలగదే పెల్లగు సిరి సంపదలను వరలదే ఈల వరలదే ఈల వైకుంఠం మగుచు వరలదే ఈల వైకుంఠం మగుచు మననోము జగతికి మంగళప్రదము మననోము జగతికి మంగళప్రదము. ఆండాళ్ తల్లి ఈ మూడో పాసురంలో లోకం సుభిక్షంగా ఉండాలంటే స్త్రీలు ఏం చేయాలి, కన్నెపిల్లలు ఏం చేయాలి అనేటువంటి కర్తవ్య బోధ చేస్తారు. భగవత్పరంగా చూసినట్లయితే భగవంతుణ్ణి చేరడంలో మన యొక్క శ్రద్ధ ఏ విధంగా ఉండాలో కూడా మనకి బోధిస్తారు. తెల్లవారకుండానే తెల్లవారుజామునే చల్లని నీటితో స్నానం చేసి ఈ వ్రతం ఆచరిస్తున్నాం కదా. మనం కృష్ణుడి దగ్గరికి వెళ్తాం. ఎటువంటి కృష్ణుడు? దశావతార రూపుడు సాక్షాత్ కృష్ణ పరమాత్మ. దశావతారాలలో ఉండేటువంటి విష్ణుమూర్తి యొక్క విభవాలన్నీ కూడా ఈ కృష్ణునిలో జ్ఞాపకం చేసుకుంటోంది మన గోదమ్మ తల్లి. ఇంతవాడంతలో పెద్దవాడయ్యాడు, ఇక్కడ చూస్తే అంత పొడుగయ్యాట. ఎవరతను? వామనుడు. ఈ త్రివిక్రమావతారాన్ని మనకి చెప్తూ పరిచయం చేస్తూ అసలు పరమాత్మకి పెరుగుట తరుగుట ఏమిటి అని మనం గనక ఆలోచిస్తే అవేమీ పరమాత్మకు ఉండవు. మనకి పరమాత్మ అలా పెరిగినట్లు కనిపిస్తాడు. అదే బహుశా విశ్వరూప సందర్శనం కూడా. ఎందుకంటే ఈ వామనావతారంలో చిన్న వటువుగా వచ్చి ఇంతింతై వటుడింతై అన్న భాగవత శ్లోకాన్ని, పద్యాన్ని మనం చూస్తే మొట్టమొదట మూడు పాదాలతో మొత్తం లోకాన్ని ఆక్రమించినటువంటి వామనావతారం యొక్క విశేషం ఏంటంటే, వామనుడు బలిచక్రవర్తిని మొట్టమొదట ఒక పాదం అడుగుతాడు. నువ్వు ఏం తింటున్నావో, ఎలా ఉన్నావో అలా అంతవరకు ఆ లోకాన్ని అంటాడు. రెండో పాదం నువ్వు ఎలా దానాలు చేస్తున్నావో దాన్ని ఇమ్మంటాడు. మూడో పాదం నువ్వు ఎలా తపస్సు చేస్తున్నావో దాన్ని ఇమ్మంటాడు. ఈ రకంగా ఆక్రమించినటువంటి వామనుడు మళ్ళీ తిరిగి అర్జునుడికి బోధిస్తున్నటువంటి భగవద్గీతలో మూడు పాదాల్లో ఈ విషయాన్నే అంతరార్థంతో చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ రకంగా ఎప్పుడైతే మనం ఇలా చేస్తామో చేలన్నీ, పంట పొలాలన్నీ కూడా సస్యశ్యామలమయ్యి పూర్తిగా సస్యాలతో బరువెత్తిపోయి ధాన్యాలతో వంగి పడిపోతాయట. ఎప్పుడైతే ఆ ధాన్యానికి ఆ చిరుమీలు పువ్వులు పువ్వులు వస్తాయో తుమ్మెదలు తాగి తాగి మత్తిల్లిపోతాయట. ఎప్పుడైతే ధాన్యం విరివిగా పండిందో, పంట పొలాలు బాగా పండాయో, పశువులు ఆ పంటని, ఆ పొలాల్లో ఉండేటువంటి గడ్డిని తిని పాలు బాగా ఇస్తున్నాయట, కామధేనువులాగా ఉన్నాయట. అందుకనే కాబోలు గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అంటారు. గోవు బ్రాహ్మణుడు ఎప్పుడూ కూడా శుభంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, శుభకరంగా ఉండాలి. దీనికి కావాలంటే నెల మూడు వానలు కావాలి. మనం ఈ వ్రతం చేస్తే నెల మూడు వానలు కూడా కురుస్తాయి సుమా అని గోదమ్మ మనకి చెప్తోంది. నెల మూడు వానలు, వెంటనే సస్యశ్యామలమవడం, తుమ్మెదలు కావలసిన మకరందాన్ని గ్రోలి మత్తిల్లడం, వెంటనే ఆ గ్రాసాన్ని పశువులు తిని భాండాలు భాండాలుగా పాలు ఇవ్వడం, ఈ రకంగా ఆ పాలతో కూడా అందరం కూడా మనం ఆరోగ్యంగా ఉండడం, ఈ విషయాలన్నీ కూడా ఈతి బాధలు లేనటువంటి జగాన్ని మనం గుర్తు చేసుకుని మనమందరం కూడా విల్లిపుత్తూరులో ఆండాళ్ తల్లి ఎలా నోము వ్రతాన్ని ఆచరించిందో మనం కూడా ఈ రకంగా భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. ఎప్పుడు కూడా లోకం సుభిక్షంగా ఉండాలని మనం ప్రార్థిద్దాం. వామనమూర్తి యొక్క అవతారాన్ని తలుచుకుందాం. కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి గీతాసారాన్ని ఒక్కసారి నెమరు వేసుకుందాం. మన గోదమ్మ చెప్పినటువంటి ఈ ఇంతవాడింతలో పెద్దవాడయ్యాడనే విషయాన్ని, ఈ మూడు పాదాల్ని, పరమాత్మ యొక్క మూడు పాదాల్ని జ్ఞాపకమందుంచుకుని మనం ఈ శ్రీవ్రతం పారాయణ చేస్తూ రసధునిలోని మరిన్ని విశేషాలని రేపటి పాసురంలో నెమరు వేసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యై నమః.